మండలం. నేను ప్రజెంట్ ఇక్కడ హన్మకొండలో నివాసం ఉంటున్నా, న్యూ రాయపూర్లో. నేను గత పది సంవత్సరాల నుండి ప్రైవేట్ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. లాస్ట్ అంటే గత సంవత్సరంలో ఎండాకాలంలో దేవేంద్ర సార్ ఏం చెప్పిండంటే, నువ్వు ఎడ్యుకేటెడ్ కదా, మన పట్టణంలో ఉన్న నిరుపేద పిల్లలకి నువ్వు విద్యను అందించాలి అని అన్నాడు. ఫస్ట్ నేను ఆలోచించిన, వాళ్ళకి అందిస్తే నాకేం వస్తుంది సార్ అని. నువ్వు ఒకసారి మన పిల్లలకు బోధించు, నీకు ఆ అనుభవం తెలుస్తుంది అని చెప్పాడు. రోజు ఒక నాలుగు కిలోమీటర్ల దూరం వెళ్ళి ఒక ఇన్స్టిట్యూషన్లో సారు మన నిరుపేద పిల్లలకు విద్యను అందించాలి, అది మన ముదిరాజ్ పిల్లలు ఎడ్యుకేటెడ్ ఉన్న వాళ్ళు చెప్పాలని చెప్పాడు నాకు. ఓకే సార్, దానికి నేను వస్తాను. మరి ఇందులో నువ్వు సర్వీస్ ఇస్తున్నావు కదా, నీకు ఎలాంటి అమౌంట్ కూడా ఇవ్వడం జరగదు, నీ స్వంతగా నువ్వు రావాలి చెప్పాలి అన్నాడు. అబ్బా ఎట్లా సార్ అంటే ఆలోచించుకున్నా, మన ముదిరాజ్ పిల్లలే కదా, నా వల్ల కొంతమంది ఎడ్యుకేటెడ్ అవుతున్నారు, అది నాకు చాలా సంతోషం అనిపించింది. అదేవిధంగా నా ఫ్రెండ్ కూడా ఆయన గ్రీన్వుడ్లో చేస్తాడు. మీ ఇద్దరం కలిసి వన్ మంత్ అండి, వన్ మంత్ ఒక పాఠశాలలో సారు ఏర్పాటు చేయడం జరిగింది. ముప్పై మంది పిల్లలు వచ్చారు. అక్కడ ఈ సార్ వాళ్ళ పిల్లలు కూడా ఉన్నారు, వాళ్ళు కూడా వచ్చారు. ఏకదాటిగా థర్టీ డేస్ ఎవ్రీ ప్రతిరోజు ఒక మూడు గంటలు మేము క్లాసులు చెప్పి వాళ్ళను మంచి ఎడ్యుకేటెడ్ చేసి సారు ఫ్రీగా పుస్తకాలు కూడా అందించడం జరిగింది. ఆ రోజు నాకు చాలా సంతోషం అనిపించింది. అబ్బా మన పిల్లలు ఎడ్యుకేటెడ్ మనం అందించాలి ఏ రంగంలో ఉన్నా. ఇప్పుడు మనం వెనకబడి లేము, ముందుకు వెళ్తున్నాం. ఒక చెరువులోకి వెళ్తాం, అది ఎంత లోతున్నా తెలియాలంటే మన ముదిరాజు వాళ్ళకే తెలుస్తుంది అండి, ఎవరికి తెలియదు. మనం భయపడతామా? ఎంత లోతున్నా బయటికి వెళ్ళిపోతాం అంటూ, చేపలు ఉన్నాయంటే ఎక్కడికైనా ఉరికిపోతూ ఉంటారు, మనకి ఎందుకంటే భయం. అదేవిధంగా ఇక్కడ రాజు సార్ ఉన్నారు, ఉపాధ్యక్షులు, చాలా గ్రేట్ సార్. నా అంటే గత రెండు సంవత్సరాల నుండి పరిచయము సారు. సార్ ఏం చేస్తారంటే కాలేజ్ కాలేజీ పెట్టాడు. మన ముదిరాజు పిల్లలు ఎవరికున్నా ఫిఫ్టీ పర్సెంటే ఫీజు అండి. చాలా సంతోషం అనిపించింది నాకు. సార్ ఇస్తాడా ఇయ్యాడా అని నేను కొప్పుల గ్రామం నుండి ఒక అబ్బాయిని టెన్త్ అయిపోయిన వెంటనే తీసుకొచ్చిన, మరి ఇస్తాడా లేదని డైరెక్ట్ అక్కడే అగ్రిమెంట్ రాసిండు, ఫిఫ్టీ పర్సెంట్ ఫీజు కన్సెషన్ చేసి ఇచ్చిండండి. అంటే సారు పది మందికి ఎంప్లాయ్ ఇస్తున్నాడు, పది మంది మన ముదిరాజు పిల్లలు ముందుకు వెళ్ళేటట్టు చేస్తున్నాడు. అది చాలా సంతోషం విషయం. మరొకటి సార్, ఇక్కడ ఉన్న సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, వార్డు మెంబర్లు, మనం బీసీఏ నుండి బీసీఏలోకి వెళ్ళాలి. మీకు అందరు ఎమ్మెల్యేలు, ఎంపీలు పరిచయాలు ఉంటారు, మీ దగ్గరికి వస్తారు ఓట్లు కావాలని. అప్పుడు మనం ఒక వినతి పత్రం ఇచ్చేసి, సార్ మమ్మల్ని బీసీఏ బీసీడీ నుండి బీసీఏకి పంపించాలి, మీరు అసెంబ్లీలో మాట్లాడాలని వాళ్ళకి వినతి పత్రాలు ఇవ్వండి, అది మాకు భవిష్యత్తు ఇచ్చినట్టు, మీ పిల్లలు మీ భవిష్యత్తు మీరే నిర్ణయించినట్టు జరుగుతుంది సార్. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నా యొక్క నమస్కారం.